హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి శనగపిండి హల్వా. నోట్లో వేసుకుంటే వెన్నలా జారిపోయి ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే ఈ శనగపిండి హల్వా అయితే నేనైతే చేసి చూపిస్తానండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. నేనైతే ఒక కప్పుతో శనగపిండిని తీసుకున్నానండి. ఈ కప్పు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములండి, అంటే ఒక పావు కేజీ. ఈ పావు కేజీ శనగపిండికి ఒక నూట ఇరవై ఐదు గ్రాముల నెయ్యిని తీసుకున్నానండి. అంటే ఆ కప్పులో సగం అండి. రెండు వందల యాభై గ్రాముల్లో సగం నెయ్యి, సగం కప్పు నెయ్యి నెయ్యిని తీసుకున్నానండి. ఇలా తీసుకుని స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుని నెయ్యిని అయితే సగం వేసుకున్నానండి. వేసుకుని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు కూడా ఈ విధంగా అయితే వేయించేసుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఉప్మా రవ్వనైతే వేసుకుని వేయించుకున్నానండి. ఆ ఉప్మా రవ్వ వేయడం ఉప్మా రవ్వ వేసుకున్నాను, అంటే సుజీ రవ్వ. ఈ శనగపిండిని కూడా ఇందులో వేసేసుకుని ఆ నెయ్యిలోనే వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. మొత్తం శనగపిండి అంతా మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. రెండు కప్పులు అయితే వాటర్ వేసుకున్నాను. వేసుకుని ఇందులోనే కుం కుంకుమ పువ్వు అండి, అది అయితే వేసుకున్నాను కొద్దిగాను. చూసారు కదా, కుంకుమ పువ్వు వేయటం వల్ల వాటర్ కలర్ మారింది కదండి. ఈ మనకేమీ పాకం ఏమీ అవసరం లేదండి. మామూలుగా ఈ వాటర్ని కరిగించేసుకుంటే సరిపోద్ది. రెండు పొంగులు వచ్చేదాకా మరిగించుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి, ఇలా మరిగించుకుంటే సరిపోద్దండి. మనకి ఇప్పుడైతే ఈ ఈ శనగపిండి కూడా బాగా వేగిపోయింది కదండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే ఇలా రెండు స్పూన్లు నెయ్యిని వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండండి. మిగిలిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని అయితే అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా రెండు రెండు స్పూన్లు చొప్పున వేసుకుంటూ బాగా వేయించేసుకోండి. ఈ శనగపిండిని అంతా కూడా ఇలా వేయించేసుకున్న తర్వాత ఇలా మిగిలిన నెయ్యి అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి ఇలా లిక్విడ్ లాగా అవుతుందండి. అవేదాకా మనకి నెయ్యి పిండి బాగా వేగిపోయి నెయ్యినంతా వదిలేస్తూ ఉంటుందండి. ఆ విధంగా మనం నెయ్యిని వేసుకుంటూ ఇలా వేయించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు వే ఇలా వేయించుకున్న వాటిల్లో ఒక అరకప్పు అయితే కాచి చల్లార్చిన పాలు వేసుకో వేసుకోండి. మీకు పాలు వేసుకోవటం ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదండి. ఇలా పాలు వేయడం వల్ల చాలా బాగుంటుందండి హల్వా అయితేని. కాచి చల్లార్చిన పాలను అయితే ఇలా ఒక హాఫ్ కప్ అయితే వేసుకోండి. వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పంచదార కరిగించుకున్నాం కదండి, ఆ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగైతే కలిపేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేయకూడదండి. వేసి వేసేస్తే ఉండలు కట్టేస్తుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, ఉండలు ఏమన్నా ఉంటే ఇలాగైతే మెదిపేసుకుంటే మెదిప అయిపోతుందండి. ఉండలు ఏం కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. అలా కలిపేసుకుని ఇందులోనే కొద్దిగా నేనైతే పసుపుని వేస్తున్నానండి కలర్ కోసం. మన మీకు పసుపు ఇష్టం లేకపోతే కలర్ ఫుడ్ కలర్ అన్నా వేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా పసుపునైతే వేసుకున్నాను. ఇలా వేసుకుని ఆ మిగతా ఉన్న వాటర్ను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా సాఫ్ట్గా అయ్యేదాకా ఇలా కలిపేసుకుందామండి. కంటిన్యూగా కలుపుతానే ఉండాలండి. అలాగే ఇంకొంచెం నెయ్యి మిగిలింది కదా, అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఇలా అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఎంతో మృదువుగా స్మూత్గా నోట్లో వేసుకుంటే ఇట్టే జారిపోద్దండి. మనం కొద్దిగా బొంబాయి రవ్వనైతే వేసుకున్నాం కదా, ఇలా శనగపిండితోనే చేస్తే నోరు నాలుగుకి అంటుకుపోద్దండి శనగపిండి. అలా బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి అంటుకోకుండా ఎంతో మృదువుగా ఉంటుందండి ఈ శనగపిండి హల్వా. ఇందులోనే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా నెయ్యి అంతా అలా బయటికి బయటకు వచ్చేదాకా, బాండీ నుంచి సపరేట్ అయ్యేదాకా వేయించుకుంటా కలుపుకుంటానే ఉండాలండి. చూసారు కదండి, ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకుని ప్లేట్లో అయితే వేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే శనగపిండి హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉండే శనగపిండితో హల్వా అయితే రెడీ అయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.